Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఒక అరుదైన మరియు ఆసక్తికరమైన విషయంపై చర్చించుకోబోతున్నాం. మీరు ముద్రించిన ఖచ్చితంగా మీ దగ్గర ఉన్న పాత నాణెం విలువ ఇప్పుడు 5 లక్షల రూపాయలకు చేరుకుంది. అవును, మీరు సరిగ్గానే విన్నారు. ఈ చిన్న 10 పైసా నాణెం ఎంతో విలువైనదిగా మారిపోయింది. అందువల్ల ఈ వీడియోలో మనం ఈ విశేషం గురించి సులభంగా అర్థం చేసుకోగలుగుతాం. మన దగ్గర ఉన్న పాత 10 పైసా నాణెం ఒక అద్భుతమైన రకంగా విలువ పెరిగింది. 1988 నుంచి 2000 మధ్య కాలంలో విడుదల చేసిన ఈ నాణెం ఇప్పుడు చాలా అరుదైనది. అయితే 2000 తర్వాత భారత ప్రభుత్వం ఈ నాణెం రూపాన్ని మార్పు చేసింది. అప్పటి తర్వాత ఇది ఇక అందుబాటులో లేదు. ఈ 10 పైసా నాణెం మునుపటి కాలంలో చాలా సాధారణమైనది కాబట్టి చాలామంది దీనిని సరసమైన రేటుకు ఉపయోగించేవారు. ఆధారంగా ఎంతో విలువ పెరిగింది. 1988లో విడుదలైన ఈ నాణెం కొన్ని ప్రత్యేకమైన లక్షణాలతో సేకరణదారులలో చాలామంది ప్రత్యేకంగా చూస్తున్నారు. ముఖ్యంగా ఈ నాణెం మీద ఉన్న ముద్ర మరియు తయారీ కాలం దీన్ని మరింత విలువైనదిగా మార్చింది. రకరకాల సేకరణలో భాగంగా ఈ నాణెం రేరిటీ అంటే అది ఇంకా మార్కెట్లో అందుబాటులో లేకపోవడం కారణంగా దీని విలువ పెరిగింది. ఈ నాణెం ఇప్పుడు 5 లక్షల రూపాయల విలువగా మార్కెట్లో అంగీకరించబడింది. మీరు దీన్ని సేకరించి ఉంటే అది అద్భుతంగా మంచి ఆర్థిక ప్రయోజనంగా మారిపోవచ్చు. అదేవిధంగా ఈ నాణెం పలు సేకరణలపై ప్రాధాన్యత ఇవ్వడం ద్వారా మీరు కూడా దాని విలువ పెరిగిన తర్వాత ఇంతకు మించి కొన్ని విలువైన నాణాలను సేకరించవచ్చు. అంతేకాక ఇప్పుడు ఈ 10 పైసా నాణెంపై ఆర్థిక అన్వేషణలు మరియు ప్రత్యేకమైన అడిగిన నాణెం విలువలపై మార్పులు జరుగుతున్నాయి. ఇది మీ నాణెం విలువను తెలుసుకునేందుకు ఒక మంచి అవకాశం కూడా కావచ్చు. మీరు దీన్ని సేకరించడం లేదా ఒక భాగంగా చూస్తున్నట్లయితే మరింత విలువ ఉండొచ్చు. మీ దగ్గర ఉన్న పాత నాణెం లేదా ఇతర విలువైన నాణెం గురించి తెలుసుకోవడం ఇప్పుడు చాలా ఆసక్తికరంగా మారింది. ఇలాంటి సేకరణలు ఎక్కువ కాలంలో ఆర్థిక ప్రయోజనాన్ని కలిగిస్తాయి. ఈ వీడియో ద్వారా పాత 10 పైసా నాణెం గురించి మీరు మరింత తెలుసుకున్నారని ఆశిస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.